హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక Restaurant పేరు Platform సిక్స్టీ ఫైవ్. అందులో భోజనం చేసాం. ఇది చాలా ఆహ్లాదకరమైన Restaurant. నేను ఇలాంటి ఎప్పుడు చూడలేదు. మొత్తం రైళ్ళు మరియు రైలు స్టేషన్లకు సంబంధించినది. ప్రతి టేబుల్కి టాయ్ ట్రైన్లో ఆహారం వస్తుంది. సేవ చాలా బాగుంది, మరి ఆహారం కూడా చాలా బాగుంది. సప్లయర్స్ వస్తారు, ఆర్డర్ తీసుకుంటారు. బుక్ చేసుకున్న ఆర్డర్ని మెనూ ప్రకారంగా పంపిస్తారు. ఇది చాలా బాగుంది ట్రైన్ సిస్టమ్. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. రైలు Platform చాలా ఆహ్లాదకరం అనిపించింది. బుల్లి బుల్లి ట్రైన్లో చిన్న చిన్న బోగీల పైన ప్లేట్ మీద వాళ్ళు ఆహారాన్ని పెట్టి పంపిస్తారు. అది వాళ్ళు సరైనటువంటి టేబుల్ దగ్గరికి కోడ్ ఫీడ్ చేయటం వలన అది చేరుతుంది. అక్కడికి బాయ్స్ వస్తారు, లేదా మనమే తీసుకుని తినవచ్చు. చాలా బాగుంది, వెరైటీగా ఉంది. పెద్దలకు కూడా చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అప్పుడప్పుడు సరదాగా వెళ్ళాల్సిన ఫీలింగ్ ఉంటుంది. రేట్లు కూడా అధికంగా ఏమి లేవు, సరసమైన ధరలు, మంచి రుచి, బాగుంది. బర్త్డే అకేషన్ అయితే అక్కడ Platform పక్కన ఉంటుంది, టేబుల్ ఉంటాయి. అక్కడ బర్త్డే కేక్ కూడా కట్ చేసుకొని ఏర్పాటు ఉంటుంది. బుల్లి బుల్లి సెలబ్రేషన్స్ బాగుంటాయి. వీకెండ్లో ఫ్యామిలీ అందరు వెళ్ళి ఎంజాయ్ చేయవచ్చు.
వెళ్ళదగినదే. రుచికరమైన పదార్థాలు ఉన్నాయి అక్కడ. సో డిఫరెంట్గా ఉంది. వీలైతే వెళ్ళటం ఆహ్లాదకరమైన. మాకైతే చాలా బాగా అనిపించింది. ప్రయత్నించండి, పోయేదేముంది, ఎంజాయ్మెంటే కదా వస్తే. ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఇది మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, వెళ్ళి ఎంజాయ్ చేయండి మాకులాగా. Thank you, thank you viewing this video.